రైతుల పరిస్థితి ఆగమ్యగోచరంగా మారింది. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల వద్ద తీసుకువచ్చి దాదాపు నెల రోజులు గడుస్తున్నా ధాన్యం కాంట కావడం లేదు. లారీలు రాకపోవడంతో కాంట అయిన ధాన్యం సొసైటీల నుండి రైసు మిల్లుకు తరలించలేకపోతున్నారు. ఇటు అధికారులు, ప్రజాప్రతినిధులు రైతులను పట్టించుకోకపోవడంతో వాళ్ల బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక నిజాం సాగర్ బాన్సువాడ రహదారిపై మహమ్మద్ నగర్, గాలీపూర్, కొమ్మలంచ రైతులు రోడ్డుపై ధర్నాకు దిగారు. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలంలోని కొమ్మలంచ, మహమ్మద్ నగర్, గాలిపూర్ రైతులు పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. ధర్నాతో రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ధాన్యం తూకం వేయటంలో, తూకం వేసిన ధాన్యాన్ని తరలింపులో అలసత్వం వహిస్తున్నారని వాపోయారు. రైస్ మిల్ యజమానులు సిండికేట్గా ఏర్పడి ఒక సంచికి 3 నుంచి 5 కిలోల తరుకు తీసి వేస్తున్నారని, లేదంటే తరలించిన లారీలు ధాన్యాన్ని వెనక్కి పంపిస్తామని రైతులను బెదిరిస్తున్నారని వాపోయారు.
రైతులకు న్యాయం వెంటనే, రైతులకు న్యాయం వెంటనే, సెంట్రల్ లారీలు వెంటనే, సెంట్రల్ లారీలు వెంటనే, రైతులకు న్యాయం వెంటనే, రైతులకు న్యాయం వెంటనే.
నా పేరు పండరి, కొమలంచ గ్రామం, కిసాన్ మోర్చా మండల మోర్చా అధ్యక్షుడిని. ఇక్కడ గత 10 రోజుల నుంచి ఒక లారీ పోవడం లేదు. తడిసిన ధాన్యాన్ని ఎవరు కొంటలేరు. తడిస్తే ఇంకా 2-2 కిలోలు ఎక్కువ అని కట్ చేసి రైతులకు బాగా అన్యాయం చేస్తున్నారు. కనీసం టార్పాలిన్ పత్తార్లు కానీ, సొసైటీ ద్వారా ఎలాంటి లైటింగ్స్ కానీ ఏది కూడా అందుబాటులో ఉంచడం లేదు. మా రైతులని తక్షణమే కాంటా స్టార్ట్ చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం. ప్రస్తుతానికి ఎవ్వరు కూడా అధికారులు స్పందించడం లేదు. జిల్లా స్థాయి అధికారులు ఎవరైనా వచ్చి హామీ ఇచ్చి ఇక్కడ కాంటా స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ మేము ధర్నా ఇక్కడ ఇట్లనే చేస్తాం, నిష్క్రమించేది లేదు. దయచేసి అర్థం చేసుకోండి మా కొమలంచ రైతుల బాధ.